100% ఇయాల్టి వరకు మొదటి నుంచి ఇప్పటి చివరి వరకు ఒక్క స్ప్రే కూడా వేరే వాళ్ళు ఎవరు చేయలేదండి. నేనే చేశాను ప్రతి స్ప్రే కూడా. ఒక్క స్ప్రే కూడా వేరే వాళ్ళు చెప్పిన. ఎందుకు చేయను అంటే నేను జాగ్రత్త కొడతాను, నాకు అది నచ్చింది. నేను నా తోటపై నేను మాత్రమే జాగ్రత్త కొడతాను. మా నాన్నగారు కొట్టినా కూడా నాకు ఇష్టం నచ్చదు. రైతు మహాసోదరులకు వందనాలండి. మీరు చూస్తున్నారు మారుతి రైతు నేస్తం. నేను మీ హుసేన్ నాయక్. సో ప్రజెంట్ ఈరోజు కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క రెండవ బిట్లో అయితే నిలబడైతే ఉన్నాము. సో చాలా చక్కగా ఉందండి. సో చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. ఎంత అద్భుతంగా అంటే గతంలో ఒక 15 రోజుల క్రితం వచ్చినప్పుడు ఈ తోట ఈ విధంగా లేదండి. మొత్తం కూడా నల్లి పీల్చేసి కొసలన్నీ మాడిపోతున్నట్టున్నాయి. సో ఈ 15 రోజుల వ్యవధిలో, 10 నుంచి 15 రోజుల వ్యవధిలో తోట చాలా వ్యత్యాసం, చాలా అంటే చాలా తేడా రావడం జరిగింది. ఎంత తేడా రావడం జరిగిందంటే అసలు ఇప్పుడు నల్లి ప్రభావమే లేనట్టు, అసలు నల్లి ప్రభావం 1% కూడా లేనంత చక్కగా రావడం జరిగింది. కుసం మార్పుతనం అనేది జీరోగా రావడం అయితే జరిగిందండి. సో చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతు మాసులు ఇప్పుడు నేను వాడినటువంటి రెండు కాంబినేషన్లు వాడుకున్నట్లయితే ఖచ్చితంగా చెప్పగలను, మీ తోటలు కొసలు మాడుతున్నటువంటి తోటలు, ఆల్మోస్ట్ ఆల్ చెప్పాలంటే కొసలు మాడిపోయి విడిచిపెడదాం అనుకున్నటువంటి తోటలు కూడా చక్కగా మళ్ళీ నీట్గా ఈ విధమైనటువంటి ఎదుగుదల అయితే ఖచ్చితంగా సాధ్యమవుతుందండి. సో చాలా నీట్గా ఉంది తోట. ఎక్కడ చూస్తున్నా కూడా చాలా చక్కటి ఎదుగుదలతోటి మంచి చక్కటి పూత కనబడతా ఉంది. సో ఈ విధంగా రావడానికి నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్స్ ఏంటి సో అన్న అంశం గురించి క్లియర్ కట్ గా మీకైతే తెలుపుతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే 100% చేయండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక్క సపోర్ట్ ఒక్క లైక్ ఇవ్వడం. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనము గతంలో చూసుకున్నట్లయితే మనము ఒక 2 స్ప్రేలు కొట్టిన తర్వాత ఈ చక్కటి ఎదుగుదల కావచ్చు, ఈ పూత కావచ్చు, ఈ నీట్నెస్ కావచ్చు, ఈ 2 స్ప్రేల్లో వచ్చిందని అయితే ఖచ్చితంగా చెప్పగలనండి. ఎందుకంటే దానికంటే ముందు అన్ని స్ప్రేలు చేస్తా వచ్చిన పెద్ద పెద్ద మందులు కొట్టినప్పటికీ కూడాను చాలా వరకు కూడా మనకు ఈ యొక్క కొసమాడుపుదనం అనేది పోయలేదు. కానీ ఈ మందు కొట్టిన తర్వాత చక్కగా ఆ కొసమాడుపుదనం నుంచి క్లీనప్ వచ్చి తోట ఆగిపోయిన తోట అద్భుతంగా గ్రోత్ రావడం జరిగింది. సో మొదట చూసుకున్నట్లయితే నేను కొట్టినటువంటి కాంబినేషను విశ్వ 3G plus Shinwa. So Vishwa 3G plus Shinwa, ఈ విశ్వ అగ్రిజెనెటిక్స్ వారి విశ్వ 3G and ఈ యొక్క ట్రాక్టర్ బ్రాండ్ వారి shinwa. ఇది వచ్చేసి 160 ml per acre వేసుకున్నానండి. ఇది 100 ml per acre. ఒక ప్యాక్ వచ్చేసి ఒక ఎకరానికి 100 నుంచి 120 లీటర్ నీళ్ళకు వాడుకోవచ్చు. మీకు అద్భుతంగా చక్కటి ఎదుగుదల రావడానికి, ఆకు కింద నల్లిని సమర్థవంతంగా క్లీన్ చేయడానికి, అదేవిధంగా పూతలో నల్లిని కూడా క్లీన్ చేసి చక్కటి ఎదుగుదల, కొసలు మాడుతున్నటువంటి తోట పైన కూడా చక్కటి ఎదుగుదలతోటి మళ్ళా ఒక నీట్నెస్, అరే తోట మళ్ళీ తిరుగుతుంది అన్న భావనకి ఈ రెండింటి కాంబినేషన్ తోటి అయితే వస్తుందండి. సో నేను నా తోటలో చూశాను, నేను చూసిందే మీకైతే చెప్తున్నాను. సో విశ్వ3G shinwa మీరు ఒక్కసారి వాడారంటే 100% మర్చిపోరు. ఎందుకంటే నేను గత 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. చాలా చక్కగా ఉంటుంది. కొసలు మాడిపోతున్నటువంటి తోట, విడిచిపోదాం అనుకున్నటువంటి తోట మీద కూడా చక్కటి ఎదుగుదలను తీసుకొని వస్తుంది. నీట్నెస్ గా వచ్చే ఎదుగుదల కూడా చాలా నీట్గా వస్తుంది. చక్కటి పూతతోట వస్తుంది, కాపు నిలబడుతూ తీసుకొని వస్తుంది ఇది. సో ఇవాళకి నేను కొట్టి దీన్ని 12-13 రోజులు అవుతా ఉందండి. సో ఇది కొట్టిన తర్వాత మనం కొట్టినటువంటి నెక్స్ట్ కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క అశ్వామైట్, సో ఈ అశ్వామైట్, అదేవిధంగా ఇంటర్ప్రేడ్, అదేవిధంగా దీంట్లో కాంబినేషన్ గా నేను అగ్రి పొటాష్ అనేది వేసుకోవడం జరిగింది, పొటాష్ లిక్విడ్. సో నేను వాడేటువంటి ప్రతి ఒక్క స్ప్రేయింగ్ లో కూడా 100% న్యూట్రియన్స్ అనేది మెన్షన్ చేస్తానండి. సో ఖచ్చితంగా న్యూట్రియన్స్ అనేది కొట్టుకోవడం వల్లే మనకు చక్కటి పూత కాపు అనేది రావడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా న్యూట్రియన్స్ అనేది 100% వాడుకోండి. అయితే కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క అశ్వామైట్ పనితనం ఏంటి, విశ్వ3G shinwa కొట్టిన తర్వాత ఒక చక్కటి ఎదుగుదల స్టార్ట్ అయిపోయింది. ఒక చక్కటి ఎదుగుదల అనేది స్టార్ట్ అయిపోయింది. అలా స్టార్ట్ అయిపోయినటువంటి ఎదుగుదల పైన ఆ నీట్నెస్ తీసుకొచ్చినటువంటి నీట్నెస్ పైన కొద్ది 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 కొద్దిగా లైట్ గా కొద్దిపాటిగా ముడత అనేది కనబడతా ఉంది. మీకు గత వీడియోలో నేను పెట్టాను, ఒకసారి చూడండి. సో ఆ కొద్దిపాటి ముడతను కూడా ఎక్సలెంట్ గా క్లీన్ చేసింది. చాలా చక్కగా నీట్గా ఇస్త్రీ చేసినట్టు తీసుకొని వచ్చిందండి. మీరు ఒక్క ఆకు చూసినా కానీ చక్కగా ఇస్త్రీ చేసుకొని తీసుకొని వచ్చింది, అసలు ఐరన్ చేసినట్టుగా తీసుకొని వచ్చింది. ఇప్పుడు కనుక మీరు చూసినట్లయితే ఒక్క నల్లి ప్రభావం అనేది కూడా లేకుండా ఉన్నట్టుగా ఉంది. సో పూతలో చూసుకున్నట్లయితే మనకు నల్లి అనేది 1 2 కనబడతా ఉందండి. సో 3 4 1 2 3 4 కనబడతా ఉంది. అయినప్పటికీ కూడాను మనకు ఏదైతే ఈ కొసలు ఏవైతే ఉన్నాయో అసలు మాడుపుదనం అనేది 1% కూడా లేదండి. ఎందుకు అంటే గనక ఈ యొక్క అశ్వామైట్ అనేది ఒక చేదు మందండి, చాలా విపరీతమైనటువంటి చేదు. మీరు కొట్టేటప్పుడు 100% మాస్క్ యూజ్ చేసుకోవాలి. మీరు ఈ మందును కొట్టారంటే 10 నుంచి 15 రోజుల వరకు మీ తోట పైన నల్లి ఉన్నా కూడా, ఒకవేళ ఉన్నా ఇది సమర్థవంతంగా నల్ల తామరకు అదేవిధంగా ఆకు నల్లికి పనిచేస్తుంది. చాలా వరకు నల్ల తామర పురుగును ఒక 70 to 80% clean చేసి, అదేవిధంగా ఆకు కింద నల్లిని 100కు 100% క్లీన్ చేస్తుంది. అదేవిధంగా చక్కటి ఎదుగుదల, చిన్నపాటి కాపుని తీసుకొస్తూ అంటే తగ్గినట్టుగా ఆ పూతననేది నిలబెట్టడానికి, కాపుగా నిలబెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చక్కటి పూత అనేది వస్తుంది. సో దాంతోపాటు ఇది చేసేటువంటి ముఖ్యమైనటువంటి పంటను చూసుకున్న చేదు, చాలా విపరీతమైనటువంటి చేదు మందండి. మీరు కొట్టారంటే 10 నుంచి 15 రోజుల వరకు పూర్తి కూడా ఈ యొక్క మన చెట్టునంతా కూడా చేదు చేస్తుంది. ఉన్న రసం పీల్చే పురుగులు, మీకు దోమ కావచ్చు, పురుగు కావచ్చు, నల్లి కావచ్చు, ఉన్నా కూడా రసం పీల్చడానికి ఇష్టపడనంత చేదుగా తయారు చేస్తుంది.
ఇది మాత్రం వాస్తవం 100%. మీరు ఏ మందు కొట్టినా కానీ మీరు ఈ రిజల్ట్ అయితే చూడలేదు, కానీ అశ్వామైట్ కనుక కొట్టినట్లయితే ఖచ్చితంగా ఈ రిజల్ట్ అయితే చూస్తారండి. మొత్తాన్ని కూడా చేదుమయం చేస్తుంది. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉందండి. నేను అనుభవంతో చెప్తున్నాను, వాడినటువంటి అంటే ఈ సంవత్సరం దీన్ని ఇప్పటికి నేను నా యొక్క ఈ తోట పైన మొదటిసారి నేను ఒకసారి కొట్టాను, చక్కటి రిజల్ట్ వచ్చిందని కూడా మీకు తెలిపాను. ఆ రిజల్ట్ చూసి మళ్ళా నా యొక్క మొదటి తోట పైన కూడా కొట్టాను. మొదటి తోట పైన ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది, మల్లెపూల తోట లెక్క చేసుకొని వచ్చింది. అండ్ ప్రజెంట్ మళ్ళీ ఆ రిజల్ట్ చూసి ఈ సమయంలో ఇంకా బాగా పనిచేస్తుందని మళ్ళీ నా యొక్క రెండవ తోట పైన దీనిపైన నేను ఇవాళకి పిచికారి చేసుకొని 30వ తారీఖు 31వ తారీఖు కొట్టాను. ఇవాళ 6వ తారీఖు, 6 నుంచి 7 రోజులు అవుతుంది. ఎంత నీట్నెస్ ఆఫ్ గ్రోత్ ఉందంటే అంత నీట్నెస్ ఆఫ్ గ్రోత్ ఉందండి, చాలా చక్కగా ఉంది. 100% ప్రతి ఒక్క రైతు మాసులు వాడుకోండి ఈ యొక్క అశ్వమైట్. దీంట్లో ఇంటర్ప్రేట్ దేనికి కలిపానంటే కొంచెం పురుగు ప్రభావం అనేది నాకు కొంచెం అత్యధికంగా అనిపించింది. మొన్న రీసెంట్లీ వాతావరణం మబ్బు వాతావరణం అనేది చేంజ్ అయింది. ఆ మబ్బు వాతావరణానికి కొంచెం బొడ్డెపూత లాంటి నివారణకు, అదేవిధంగా పురుగు నివారణ కోసం అని ఇంటర్ప్రేట్ అనేది కలుపుకోవడం జరిగింది. అగ్రి పొటాష్ అనేది ఒక సపోర్టివ్ న్యూట్రియంట్ అనేది ఇచ్చుకున్నానండి. సో మనం మీరు కూడా ఇచ్చుకోవడం వల్ల చాలా బాగుంటుంది. సో ఈ యొక్క పొటాష్ లిక్విడ్స్ కొట్టుకోవడం వల్ల ఒక పిందె సాగడం, అదేవిధంగా కొత్త పూత బాగా రావడం, పూతని హెల్దీగా ఉండడం, పండు పూత కూడా రాలకుండా ఉండడానికి ఇది చాలా సపోర్టివ్గా ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా ఈ కాంబినేషన్లో అయితే వాడానండి. సో మొదట చూసుకున్నట్లయితే విశ్వ 3G plus shinwa వాడాను. ఇది కొట్టిన తర్వాత చక్కటి ఎదుగుదల, అసలు మాడిపోయినటువంటి తోట వదిలిపెడదాం అనుకునేటువంటి తోటను కూడా ఒక చక్కటి ఎదుగుదల తీసుకొచ్చే సత్తా దీనికి ఉంది. సో నీట్నెస్ గా తీసుకొని వస్తుంది. ఆ నీట్నెస్ ని కంటిన్యూ చేస్తూ చక్కటి కాపు నిలపడానికి ఒక అశ్వామైట్. ఈ రెండింటి కాంబినేషన్, మీరు ఈ రెండు కాంబినేషన్లు అండి. ఇది కొట్టిన తర్వాత ఈ విధంగా ఈ జస్ట్ 2 కాంబినేషన్స్ వాడండి. మీరు తోటను విడిచిపెడదాం అనుకున్న తోట పైన కూడా మళ్ళీ మొదటి నుంచి పిచికారి చేద్దాము అన్న అంశంతో అంత ఉత్తేజంతో అయితే చేస్తారు. ఎందుకంటే నాకు గతంలో చూసుకుంటే ఈ విధంగా మనకు ఇలా అయితే కనబడలే తోట. ఈ రోజు ఇలా చూస్తుంటే అయితే నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అసలు నల్లి ప్రభావమే లేనట్టు అంత చక్కగా అంత నీట్గా ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కాంబినేషన్స్ ఇది కొట్టి విశ్వ 3G కొట్టిన తర్వాత అశ్వామైట్. సో ఇలా కాంబినేషన్ లో ఈ రెండు కాంబినేషన్ ఇది కొట్టిన తర్వాత ఇది ఈ విధంగా కొట్టండి, విశ్వ 3G shinwa and Ashwamite ఇలా కొట్టారంటే 100% చక్కటి రిజల్ట్ అయితే మీరైతే పొందుతారండి. నాకైతే నమ్మకం ఉంది. సో వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. So thank you so much for watching. So 100% ఈ వీడియో, ఈ ప్రొడక్ట్ అయితే మీరు ఒక్కసారి వాడి చూడండి. నాకు ఎందుకంటే నచ్చింది కాబట్టి నేను చెప్తాను. సో ఒక రైతుగా నాకు ఇష్టమైన తర్వాత, నాకు నచ్చిన తర్వాతనే ఒక ప్రొడక్ట్ని మీ ముందుకు తెచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తానండి. ఏదో నాకు కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పేసి నేను ఇచ్చేటువంటి స్వభావం అయితే నా దగ్గర ఉన్నది. ఎందుకంటే నేను ఏ విధంగా ఫార్మింగ్లో ఇన్వాల్వ్ అయి ఉంటానంటే మీకు ఒక్క చిన్నపాటి ఎగ్జాంపుల్ చెప్తాను.
నేను కావాలి అనుకుంటే స్ప్రేలు వేరే వాళ్ళతో చేపించవచ్చు, కానీ నాకు అస్సలు నచ్చదు. నేను నా చేతులతో స్ప్రే చేస్తే నాకు నచ్చింది, నాకు అంత ఇష్టం. సో అందుకంటే తోటని జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటే నాకు అంత ఇష్టం. సో అందుకని చెప్పేసి నేను నా సొంతంగా మాత్రమే, నాకు టైం లేకున్నా కూడా, ఇప్పుడు మీ అందరితో మాట్లాడడానికి టైం ఉండాలి, వీడియోస్ చేయడానికి టైం ఉండాలి, ఈ టైం అంతా కూడా పక్కన పెట్టి ఖచ్చితంగా నేను స్ప్రే చేయడానికి వస్తాను. 100% ఇవాళ వరకు మొదటి నుంచి ఇప్పటి చివరి వరకు ఒక్క స్ప్రే కూడా వేరే వాళ్ళు ఎవరు చేయలేదండి, నేనే చేశాను ప్రతి స్ప్రే కూడా. ఒక్క స్ప్రే కూడా వేరే వాళ్ళు చెప్పిన. ఎందుకు చేయను అంటే నేను జాగ్రత్త కొడతాను, నాకు అది నచ్చింది. నేను నా తోటపై నేను మాత్రమే జాగ్రత్త కొడతాను, మా నాన్నగారు కొట్టినా కూడా నాకు ఇష్టం నచ్చదు. సో నేను అంత జాగ్రత్త కొడతాను. సో అలా కొడతాను. అంత జాగ్రత్తగా నా తోటను చూసుకున్నా అంటే, ఈ తోటని ఈ విధంగా కాపాడుకొని తీసుకొస్తున్నా అంటే మీ తోటను కూడా ఇదే విధంగా తీసుకురావాలన్నదే నా యొక్క స్వభావం అండి. సో 100% చెప్తున్నాను, ఇంత నీట్నెస్గా ఇంత క్లీనప్గా మీ తోటలు కూడా 100% వస్తాయి ఈ యొక్క విశ్వ3G ప్లస్ shinwa combination తోటి. ఒక రైతుగా చెప్తున్నాను నేను, ఒక డీలర్గా కాదు, ఒక యూట్యూబర్గా కాదని చెప్పేది. ఈ రెండు మందుల విషయంలో మాత్రం 100% ఒక డీలర్గా కాదు, మాత్రం ఒక రైతుగా. సో ఒక రైతుగా చెప్తున్నాను, 100% మనసు నుంచి చెప్తున్నాను నేను, మంచి రిజల్ట్ వచ్చింది. విశ్వ3G ప్లస్ shinwa వాడాను, అదేవిధంగా ఈ యొక్క asvamate వాడాను. ఈ రెండు స్ప్రేలు చేసిన తర్వాత నా తోట అయితే చాలా నీట్గా కనబడతా ఉందండి. సో 100% వాడుకోండి, దీని లాభాన్ని పొందండి, చక్కగా మీ తోట పైన కూడా ఒక మంచి దిగుబడిని అయితే పొందండి అండి. Thank you so much for watching.